నమస్తే అండి, నేను Rajak. సోషల్ మీడియాలో పోస్టులు పెడితే అరెస్ట్ చేయబోతున్నారా? వైసీపీ పార్టీ కార్యకర్తల్ని వెంటాడబోతున్నారా? ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లోనే ఒక కొత్త మార్పు రాబోతోందా? ఇక వైసీపీ పార్టీ కేడర్కి కాళ్ళరాత్రులేనా? అసలు ఏం జరగబోతోంది? ఏకంగా నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి రంగంలోకి దిగి సోషల్ మీడియాలో పోస్టులు పెట్టేటటువంటి వ్యక్తుల మీద తప్పనిసరిగా చట్టపరమైన చర్యలు తీసుకుని బొక్కలో వేస్తామని చెప్పి చెప్పడం అయితే జరుగుతుంది. అసలు ఏం జరుగుతుంది? కాబట్టి మీరు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉన్న వాళ్ళైతే ఏ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులైనా సరే తప్పనిసరిగా ఈ వీడియో మీకోసమే, ఎందుకంటే పీకల దాకా తెచ్చుకోకండి. సో ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక క్లియర్ ఇండికేషన్ అయితే ఇచ్చేసింది. నారా చంద్రబాబు నాయుడు గారు ఒక క్లియర్ ఇండికేషన్ అయితే ఇచ్చేసినారు. ఎవరైతే సోషల్ మీడియాలో శృతి మించి రాగాన పడుతూ పోస్టులు పెడతారో లేదంటే వీడియోలు షేర్ చేస్తారో వాళ్ళందరూ కూడా అరెస్ట్ అవుతారు, చట్టబద్ధంగా ఇబ్బందులు పడతారు. ఎందుకు ఎలా మీ అందరికీ తెలిసే తెలిసిందే, సుగాలి ప్రీతికి సంబంధించినటువంటి అంశం మీద పవన్ కళ్యాణ్ గారు లేవనెత్తినటువంటి విషయం మీ అందరికీ కూడా తెలుసు. కానీ ఏంటంటే ఈ రోజున అదే సుగాలి ప్రీతి గారి తల్లి మాట్లాడుతున్న మాటలు, అదేవిధంగా ఆ విషయాన్ని సోషల్ మీడియాలో వైసీపీ పార్టీ కేడర్ తిప్పికొడుతున్నటువంటి తీరు, తిప్పుతున్న సర్క్యులేట్ చేస్తున్నటువంటి విధానం, అదేవిధంగా కొంతమంది అయితే కనుక బూత్ పోస్టులు పెట్టడం, సో ఇవన్నీ కూడా ఈ రోజున కూటమి ప్రభుత్వం క్లియర్గా అబ్జర్వ్ చేస్తూ ఉంది. అందులో భాగంగానే ఈ ఇది శృతిమించిపోతున్నారు వీళ్ళు, వీళ్ళని కంట్రోల్ చేయాల్సిందే. ఎందుకంటే ఇప్పటివరకు సోషల్ మీడియాలో పోస్టులు పెడితే అది భావ ప్రకటన స్వేచ్ఛ కింద వెళ్ళేది. కానీ వీళ్ళు ఈ భావ ప్రకటన స్వేచ్ఛను అడ్డు పెట్టుకొని ఎదుటి వ్యక్తుల్ని ఎంత తూలనాడి ఏ స్థాయిలో దారుణానికి దిగజారి మాట్లాడుతున్నారు అనేది చంద్రబాబు నాయుడు గారు చెప్పకనే చెప్తున్నారు. కాబట్టి ఎవరైతే బూత్ పోస్టులు పెడతారో, ఎవరైతే వ్యక్తిత్వ హరణం చేస్తారో, ఎవరైతే దుర్మార్గానికి దిగజారి మాట్లాడతారో వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి బొక్కలో వేస్తారు. సో ఇది పార్టీలకు అతీతంగా జరగబోతుందంటే జరిగేదానికి అవకాశాలు అయితే ఉంటాయి. మళ్ళీ చెప్తున్నా, ఈరోజు టీడీపీ వాళ్ళు ఈ చట్టాన్ని తీసుకొస్తే, లేకపోతే ఆ దీనికి సంబంధించినటువంటి జీవోలు తీసుకొస్తే ఇవి రేపొద్దున టీడీపీ పార్టీ వాళ్ళకి, జనసేన వాళ్ళకి, బీజేపీ పార్టీ వాళ్ళకి కూడా అప్లికబుల్ అవుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా ఉండండి. రాజకీయాల్ని మనసు దాకా తీసుకోవాల్సిన పని లేదు. రాజకీయాన్ని రాజకీయం వరకే కాదు, నేను అంతకు మించి వెళతానంటే కనుక దాని పర్యవసానాలు మీరు ఎదుర్కోక తప్పదు అనేది నిన్న నారా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన మాట. కాబట్టి ఈ విషయాన్ని అయితే తప్పనిసరిగా గమనించండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ ఫ్యామిలీ కంటే ఏది ఎక్కువ కాదు, మీ రిలేటివ్ మీ మీ లైఫ్ కంటే ఏది ఎక్కువ కాదు. ఒక్కసారి జైలు ఊచలు లెక్క పెడితే వెళ్తే కేసు ఉంటే కనుక జాబులు కూడా పోతాయి. కాబట్టి అలాంటి ఎక్స్ట్రీమ్ లెవెల్స్కి వెళ్ళకండి. రాజకీయాలు రాజకీయం వరకే. సో మీకు రాజకీయాలకు ఎదగాలని కోరుకుంటే కనుక ఆ స్టెప్స్ వేరు ఉంటాయి. కానీ అన్నింటినీ మిళితం చేసేసి చేశారనుకోండి, జైలు జీవితం గడపక తప్పదు. చూశారు కదా, ఆంధ్ర రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారినే మాజీ ముఖ్యమంత్రి అయిన నేపథ్యంలో తీసుకెళ్లి బొక్కలో వేసినారు. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారిని రేపేస్తారు, ఎల్లేస్తారు, ఎల్లుండి వేస్తారు తెలియదు, కానీ ఏదో ఒక రోజు మాత్రం ఆయన్ని వేయడానికి అయితే అవకాశం ఉండదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారినే వేశారు కాబట్టి. అక్కడ దాకా మీరు తెచ్చుకోవద్దు. దయచేసి బూత్ పోస్టులు పెట్టకండి. అది ఏ పార్టీ కార్యకర్తకైనా సరే మీ ఫ్యామిలీ ఇబ్బంది పడుతుంది, మీరు ఇబ్బంది పడతారు.